ట్రస్ట్ మిత్రులందరికి కూడా నమస్కారాలు నా పేరు సీతారామయ్య నేను ఎమ్మిగినూరు డిఎస్పిని రేపు తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూలులో ఎమ్మిగినూరు మంత్రాలయం సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఓట్లెక్కిపు మరి వాటితో పాటు పార్లమెంటు ఓట్లెక్కి జరుగుతుంది ఈ ఓట్ల లెంక్ మంత్రాలయం అసెంబ్లీ కాన్సెన్సీ కానీ మంత్రాలయం అసెంబ్లీ కాన్సెన్సీ కానీ ఎమ్మెగర్ అసెంబ్లీ కాన్సెన్సీలో కానీ ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండే దానికోసము సమస్యాత్మక గ్రామాలన్నింటినీ కూడా ఎంచుకొని వాటిలో టికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టీము ఒక మొబైల్ పార్టీ తిరుగుతూ ఉంటారు అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెకింగ్ పెట్టడం జరిగింది మళ్ళీ కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది వీటన్నిటికి సంబంధించి సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి సెక్షన్ థర్టీ పోలీస్ యాక్టు అమల్లో ఉంటుంది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి ప్రకారము ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమికూలు ఉండరాదు ఒకరు ఉన్న ఏళ్ళ వాళ్ళ అదుపులో తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్టు అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు ర్యాలీలు జరపకూడదు అలాంటి జరిగిన ఏళ్ళ వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మంత్రాలయము మరియు ఎముగినూరు అసెంబ్లీ కాన్స్టిట్యుసీ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి థర్టీ పోలీస్ యాక్ట్ అమలు ఉందని మనసులో పెట్టుకుని దాన్ని తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ చదవచ్చు